ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. April మాసంలో కర్కాటక రాశి అందరికీ ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, April మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి ఈ నెలలో వీళ్ళకి?
చాలా ఇంట్రెస్టింగ్ రిజల్ట్స్ ఉండబోతున్నాయి వీళ్ళవి. సూర్యుడు 10వ ఇంట్లో ఉండడం వల్ల focus only on career, focus focus focus,
No other bad allegations,
nothing. ఈ నెల only focus, complete focus on career before Pournami and after Pournami. Pournami దాకా ఫస్ట్ అన్నీ సెట్ చేసుకుంటారు, పౌర్ణమి దాకా తర్వాత అన్నీ అరేంజ్ చేసుకుంటారు. నేను ఫోకస్ ఎందుకు కెరీర్ మీద? బేసిక్గా నేను కదా,
నేను బాగుండాలి ఫస్ట్.
నేను బాగుండాలి. నేను బాగుండాలంటే ఏం చేయాలి? కెరీర్ మీద ఫోకస్ చేయాలి కదా. సో ఆ క్లారిటీ విపరీతంగా వచ్చింది, వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి షష్టగ్రహ కూటమి అదృష్ట స్థానంలో ఉన్నది. సో వీళ్ళ దగ్గర ఉన్న గొడవలన్నీ ఎక్స్పోజ్ అవుతాయి. ఓహో నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని తెలిసి వస్తాయి. చాలామందికి తెలియదు వాడి ప్రాబ్లం ఏముంది అని. బేసిక్గా మనిషికి అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే నేను గొప్పవాడిని అని అహంకారం ఉంటుంది. వాడు ఏం చేస్తాడంటే వాడికి పని వస్తుంది బాగా, తెలియదు కానీ ఈ మెయిన్ ప్రాబ్లం అహంకారం ఉందని. వాడు ఫీల్డ్కి వెళ్తాడు, అక్కడ అందరికంటే టాలెంటెడ్ వీడే, అందరికన్నా బాగా కష్టపడతాడు. కానీ వీడు అహంకారం చూసి అందరు వీడిని బయటికి నెట్టేస్తారు. మన ఇండియన్ క్రికెట్ టీంలో చూస్తుంటాం మనం బేసిక్గా ఇది,
టాలెంట్ ఉన్నా కూడా యాటిట్యూడ్ వల్ల అవకాశాలు రావాలని చాలామంది
అవకాశాలు రావు, బయటికి నెట్టేస్తారు. అలా చాలామంది కాదు, పదులు 20 మంది 20-30 మంది నెట్టేస్తారు అట్లా బయటికి. కొంచెం లౌక్యంతో ఎక్కడ అణిగిమణిగి ఉండాలా, ఎక్కడ ఎగరాలి అనేది తెలియాలి మనిషికి. తెలియకపోతే పై స్థాయికి వెళ్ళలేము. సో వీడు కర్కాటక రాశివాడు, ఓహో నేను బాగుపడాలి, నా కెరియర్ బాగుండాలి, నా కెరియర్ బాగుండాలి, నేను బాగుపడాలంటే నాకు అదృష్టం వరించాలి, అందరు హెల్ప్ చేయాలి, అందరు హెల్ప్ చేస్తే నేను పైకి వస్తా. విరాట్ కోహ్లీ ఒక్కడే పైకి రాలే, టీం మొత్తం వాడిని సపోర్ట్ చేసి ఒక ఎలివేషన్, ఒక పెడెస్టల్ మీద పెడితే వాళ్ళ వాడు సూపర్ స్టార్. వాడు టాలెంట్ ఉంది, వాడు తెలివితేటలు కష్టాలు ఉన్నాయి, కానీ అందరు సపోర్ట్ చేస్తేనే కదా వాడు. ధోని అని అతను సపోర్ట్ చేయడం వల్లనే అతని వాళ్ళ స్థాయిలో ఉన్నాడు. ఫ్రాంక్గా చెప్పాలంటే అతని సొంత టాలెంట్ కూడా ఉంది, కాదనట్లు. అతని బాడీ ఉంది, కలర్ ఉంది, ఆట ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మెయిన్ సీనియర్స్ సపోర్ట్ చేశారు అతనికి, సచిన్, ధోని, రవిశాస్త్రి. వీళ్ళు అది అర్థం చేసుకుంటారు. ఈ కర్కాటక రాశిలో సపోర్ట్ చేసే వాళ్ళు సపోర్ట్ తీసుకునే వాళ్ళు రెండు ఉన్నారు ఈసారి. ఏంటి కర్కాటక రాశిలో, అరే మనం సపోర్ట్ చేయకపోతే వాడు పేదోడు రా నాయనా. ఇప్పుడు సిరాజ్ అనేవాడు పేదోడు, ఆటో డ్రైవర్ కొడుకు, వాడిని సపోర్ట్ చేయకపోతే ఇంకా నేను ఎవరిని సపోర్ట్ చేస్తాను?
సో హెల్పింగ్ నేచర్ అనేది వస్తుంది.
హెల్పింగ్ నేచర్ అనేది వస్తుంది. ఒక ఫాదర్, ఒక హెడ్ ఆఫ్ the institution, ఒక రవిశాస్త్రి, ఒక కోచ్ గౌతమ్ గంభీరు, ఆ స్థాయిలో మీరు ఉంటారు. లేదంటే ఇక్కడ సిరాజ్ స్థాయిలో ఉంటారు. మీరైనా అణిగి మణిగి ఉండాలి, లేకపోతే మీరు ఆశీర్వాదిస్తాం వాడు బాగుపడాలి. సో ఈ రెండు ఉన్నాయి. ఇప్పుడు పాయింట్ ఏంటంటే మనకు జీవితంలో ఫ్రాంక్గా చెప్తా, మీకు పని వచ్చా రాదా అనేది ఇంపార్టెంట్ కాదు. మీకు మాట్లాడడం వచ్చా, గురువు చెప్పింది పాటిస్తారా, మీకు జీవితంలో నిజంగా బాగుపడాలనంటే ఒక్క గురువు అండి. ఇప్పుడు మీ పేరేంటి?
మణికంఠ.
మణికంఠ గారికి సరైన గురువు దొరికారనుకోండి, మీరు ఇంకో లెవెల్లో ఉంటారు. జోక్ చేయట్లే, ఏం లేదు, ఒక 30 లక్షలు ఇస్తాడు మీకు ఫండింగ్, మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేస్తారు, 50% అతనికి, 50% మీకు, మీకు 3 లక్షలు, అతనికి 3 లక్షలు నెలకి. లేకపోతే ఎవరైనా పెద్ద సంస్థ ఒక యూట్యూబ్ ఛానల్ పెద్ద ఆయన వచ్చి నా ఛానల్ మొత్తం ఆపరేట్ చేయవయ్యా, మెయింటైన్ చేయవయ్యా అని చెప్పారు, మొత్తం మీ చేతిలో ఉంటుంది. ఒక్క గురువు, ఒక్క పై అధికారి, అవునా కాదా? ఇప్పుడు చాలామందిని మనం చూస్తూ ఉంటాము, ఒక్క అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ రోజు మీకు ఇంటర్వ్యూ చేసేవాడు మంచోడా చెడ్డోడా దాన్ని బట్టి మీ డిసైడ్ అవుతుంది. మీ టాలెంట్ ఏమైనా మారుతుందా? మీ అదే టాలెంట్ ఆ 100 ప్రశ్నలే చదువుకొని పోతారు ఇంటర్వ్యూకి. కానీ ఆ రోజు ఇంటర్వ్యూ చేసేవాడు ఎవడు? మీ గురువు బాగుంటే ఆ రోజు మీకు ఇంటర్వ్యూ చేసేవాడు మిమ్మల్ని లైక్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాడు. లేదు వీడు సరిగ్గా లేడు, మాట్లాడడం రావట్లేదు, వీడు నాకు ఏం ప్రాజెక్ట్లో హెల్ప్ చేస్తాడు? మీరు ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీకి మామూలుగా మంచి ఫార్మల్ వేసుకొని సర్దుకొని నీట్గా డీసెంట్గా ఉంటే వాళ్ళు ప్రాజెక్ట్లోకి తీసుకెళ్తారు. చిరిగిపోయిన బట్టలు, రెడ్ కలర్ జుట్టు వేసుకొని ట్యాటూలు వేసుకొని వెళ్తే ప్రాజెక్ట్లోకి తీసుకోరు కదా. సో లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బిహేవియర్ చాలా ఇంపార్టెంట్.
సో గురుగారు ఓవరాల్గా అయితే ఈ మంత్లో సక్సెస్ వైపే ఎలా బాగుపడాలి ఆ కాన్సన్ట్రేషన్తో ఉంటారు. Okay, so what about money flow, ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి మరి?
ఇంకా మిమ్మల్ని ఎవరు ఆపలేరండి. మీకు ఈ నెల ఉండాల్సింది బుర్ర, వినయం, అహంకారం, వినయం. నాశనం అయిపోవడానికి బాగుపడడానికి చిన్న గీత డిఫరెన్స్. వినయానికి అహంకారానికి చాలా థిన్ లైన్ ఉంటుంది, అది తెలిసి ఉండాలి. మీరు ఈ నెల గనక అహంకారం చూపించారా మీ డబ్బులన్నీ పోయినట్టే. మీరు ఈ నెల కొంచెం వినయంగా ఉన్నారా, మంచి అవకాశం, మంచి జాబు, మంచి వ్యాపారం, ఏదో మంచి జరుగుతుంది మీకు. అది
సో పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, శుభకార్యాలు జరగడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. అయితే
నేను అదే చెప్తున్నా, మీరు ఒక పెళ్లి చూపులకి వెళ్తారు, అమ్మాయితో కరెక్ట్గా మాట్లాడితే చాలు కదా, మంచి ఇంప్రెషన్ వస్తుంది.
మంచి ఇంప్రెషన్ వస్తుంది.
అవునా కదా?
అవును వస్తుంది.
మీరు వెళ్ళంగానే ఇది నేను అది ఏ నేను సనత్ నగర్ కా పైల్వాన్, సనత్ నగర్ సత్తి అంటే ఎవడు రౌడీ అనుకుంటారు కదా. చెప్పాలి మన గురించి, మనం ఎన్ని కష్టాలు పడ్డాము, ఏ స్థాయికి వచ్చాము, ఇంకా మీ తోడు ఉంటే ఇంకా మనం సక్సెస్కి వెళ్ళొచ్చు, ఫ్రాంక్గా చెప్పాలి. So your behaviour is everything, how you talk. Shilpa Shetty తెలుసు కదా, ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నన్ను ఒక 100 మంది ప్రపోజ్ చేశారు, కానీ నేను పెళ్లి చేసుకుంది నా మనసుని ఎవరైతే గెలుచుకున్నాడో, నన్ను ఎవరైతే అర్థం చేసుకున్నాడో వాడిని పెళ్లి చేసుకున్నా. డబ్బు అందరి దగ్గర ఉంది, కానీ ఆమెకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది. So that is important, that is the most important thing. So behaviour ఎంత ఇంపార్టెంట్ చూడండి.
గురుగారు, అలాగే ఈ కాన్సన్ట్రేషన్తో ముందుకెళ్ళాలంటే ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మరి హెల్త్ వైజ్ ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
హెల్త్ వైజ్ ఏం ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా వెళ్ళిపోండి, దూసుకొని పోతారు.
సో పెళ్ళైన వాళ్ళలో ఈ వైవాహిక సంబంధం కూడా ఎలా ఉండబోతుంది మరి భార్యాభర్తల మధ్య రిలేషన్?
భార్యాభర్తల మధ్యలో రిలేషను, మీ భార్య ఏమైనా మాట్లాడితే మీరు హర్ట్ అవుతారు, ఈ సూచనలు కనిపిస్తున్నాయి.
సో చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అంటారు.
కుజుడు లగ్నంలో నీచబడి ఉన్నాడు కాబట్టి కొంచెం మన ప్రాణానికి హర్ట్ అవుతుంది ఎక్కడో భార్య ఆ ప్రేమ విషయంలో. మెయిన్గా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్, పెళ్ళి కూడా అంత కాదు కానీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ విషయంలో అబ్బాయి అనేవాడు కొంచెం గర్ల్ ఫ్రెండ్ అన్న మాటకి దెబ్బలు తగులుతాడు గుండెకి,
హార్ట్కి తీసుకుంటాడు ఎక్కువ.
హార్ట్కి తీసుకుంటాడు అది. సో దాన్ని కొంచెం కూల్గా కూడా తీసుకోవచ్చు.
సో ఫైనల్గా విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు అంటారు
విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్కి ట్రై చేయవచ్చు, ఎందుకంటే 9th హౌస్లో మనకు బుధుడు ఉన్నాడు కాబట్టి విపరీతమైన సక్సెస్ వస్తుంది. వీసాలు, టోఫెలు, జిఆర్ఈ బాగా కలిసి వస్తాయి. మంచి రోజు చూసుకొని అప్లై చేయండి, బాగుంటుంది.
గురుగారు. ఇంకా బెటర్ రిజల్ట్స్ రావాలంటే మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది ఈ మంత్?
కర్కాటక రాశి కాబట్టి నామస్మరణ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు శివాలయానికి వెళ్ళి పాలాభిషేకం ఒకటి, తర్వాత శివ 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 ఓం నమ శివాయ, శాంబ సదాశివ శాంబ సదాశివ, ఏదో ఒకటి మంత్రం నామస్మరణ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
ఓం నమః శివాయ.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ జీవితాంతం నామస్మరణ అనేది ఉండాలి.
తెలియకుండా మనకు ఇప్పుడు మీ ఫోన్ రింగ్ టోన్ చూడండి, మీకు తెలియకుండా వినిపిస్తుంటుంది చాలాసార్లు, గమనించారా
రింగ్ రాకపోయినా కూడా వస్తుందేమో అని ఫీల్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు.
కదా? అంటే అంత ఎడిక్ట్ అయిపోయి ఉన్నాం. అలా ఒక నామస్మరణ అనేది ఉండాలి. ఎంత నామస్మరణ చేయాలంటే అదే వినిపిస్తూ ఉండాలి, అదే వినిపిస్తూ ఉండాలి. అదే జీవితానికి సక్సెస్, గుర్తుపెట్టుకోండి. అంబానీ గారికి ఎప్పుడు హనుమాన్ చాలీసా వినిపిస్తూ ఉంటుంది. ఆయన 100 సార్లు రోజుకి చేస్తాడు. మిగతా టైంలో అతనికి అదే వినిపిస్తూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో. సో ఇది కూడా అంతే. నామస్మరణ మీరు ఎంత చెయ్యగలిగితే జీవితంలో దేన్నైనా ఎదుర్కోవచ్చు. ప్రతిదానికి లిమిట్ ఉంటుంది, కానీ ఉన్న దాంట్లో మీరు చాలా బాగుంటారు అని చెప్తున్నాను. ఇప్పుడు రెమెడీ గురించి ఒకటి చెప్తా. రెమెడీకి కూడా ఒక లిమిట్ ఉంటుందండి. అది ఇప్పుడు చెప్పకూడదు, ఇంకో జనరల్ వీడియోలో చెప్దాంలే, ప్రస్తుతానికి ఇక్కడ కానిచ్చేద్దాం. ఓకే,
సో శివారాధనలో మునిగి తేలితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటారు ఓవరాల్గా అయితే.
అవునండి,
ఓవరాల్గా ఏప్రిల్లో గురుగారు ఈ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.